పిల్లలు, మీరు వివిధ రకాల పుష్పాలను చూసుంటారు కదా. ఏ ఏ మీకు తెలిసిన పుష్పాలు ఏవేవో ఒక్కొక్కరు లేసి చెప్పండి.
మల్లె, సూర్యకాంతి పువ్వు, కనకాంబరం, గులాబీ, చామంతి, బంతి, సంపెంగ, లిల్లీ, డిసెంబరాలు, మల్లె,
మళ్ళీ చెప్పేస్తున్నారు కదా.
మందారం,
మందారం కూడా చెప్పినారా?
నందివర్ధనం, డేగ, కాగడ, అరటి పువ్వు, తులసి, కాలీఫ్లవర్,
ఇంకా రకరకాల పూలన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ పూలల్లో ఏ ఏ పూలను ఎట్లా వాడుకుంటాము అనే దాని గురించి తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు అలంకరణ కోసము వాడే పుష్పాలు. మీరు అలంకరణ కోసం ఏ ఏ పూలు వాడతారు?
గులాబీ,
గులాబీ పూలు అలంకరణ కోసం ముఖ్యమైనది కదా. ఏదైనా అలంకరించాలంటే మెయిన్ గులాబీ పూలు ఉండాలి. ఇంకా
సంపెంగ, సంపెంగ,
ఆ సంపెంగ పూలు వాడతారు. ఇట్లా గోడలకి ఇట్లా అతికి చేసి కావాలంటే వాడతారనమాట. ఇంకా
మల్లె,
మల్లెపూలు, మల్లెపూలు కూడా ఇట్లా తోరణాలతో అలంకరిస్తారు.
మందారం, మందారం,
బంతి పూలు, బంతి పూలు, మందారము, చామంతి పూలు ఇవన్నీ కూడా మీరు ఇంటి తోరణాలకు గాని గోడలకు గాని అంతా అలంకరిస్తారు కదా.
చామంతి, చామంతి,
నెక్స్ట్ ఔషధాల తయారీలో వాడే పుష్పాలు వేప, ఇంకా తులసి, వేప పూలు, తులసి పూలు, మందారం పూలు.
మందారం,
ఏవేవి?
వేప పువ్వులు.
వేప పువ్వు. ఎప్పుడైనా వేప పువ్వు చూసినారా? ఇట్లా వేప దీంట్లో వేప పూలు అనేది వస్తుంది, చూసినారా? నెక్స్ట్ తులసి పూలు చూసినారా? తులసి పూలు, మందారం పూలు అందరూ చూసే ఉంటారు, అవునా? ఈ వేప పూలు ఉంటాయి కదా, ఈ వేప పూలు మనము అమ్మోరు వచ్చినప్పుడు ఒళ్ళంతా కూడా వేపాకు వేప పూలు అన్ని వేసి నూరి పూసుకుంటాం, ఆ గాయాలన్నీ కూడా మాయే మా మానేదానికి, అవునా? అంతేకాదు వేప పూలు తిన్నామంటే కడుపులో పురుగులు లాంటివి ఏమైనా ఉన్నా కూడా చనిపోతాయి, అవునా? అదేవిధంగా తులసి పూలు, తులసి పూలు కూడా ఏం చేస్తాము, డికాషన్లో వాటిల్లో అంతా కూడా తులసాకు తులసి పూలు అవన్నీ కూడా వేసుకొని తాగుతాం. జలుబు, గొంతు నొప్పి, దగ్గు అవి వచ్చినప్పుడు తులసి అనేది ఎక్కువగా వాడతాం, అవునా?
మందారం పూలు. మందారం పూలు ఎక్కువగా వెంట్రుకలు రాలిపోయే సమస్యలు ఉంటాయి కదా, ఆ వెంట్రుకలు రాలిపోయే వాళ్ళకి ఈ మందారం పూలు, మందారం ఆకు అవన్నీ ఉపయోగించి ప్యాక్ లాగా వేసుకుంటారు తలకి. అర్థమైందా? కాబట్టి ఔషధానికి ఉపయోగించే పూలు ఏవేవి?
వేప, తులసి, మందారం.
నెక్స్ట్ సెంట్ల తయారీ, సౌందర్య తైలాల తయారీలో వాడే పుష్పాలు. సెంటు, సెంటు తెలుసా మీకు? ఎక్కడ చూసినారు?
మా అన్న దగ్గర ఉంది.
మీ అన్న దగ్గర ఉందా? ఏం చేస్తారు సెంటుతో? బట్టలకు పుస్ పుస్ అని కొట్టుకుంటారు కదా. ఆ ఎందుకు కొట్టుకుంటారు సెంటు? మంచి వాసన వస్తుంది, సువాసన వచ్చేదానికోసము. కొంతమంది స్నానం చేయకపోయినా కూడా ఆ గబ్బు పోయేదానికోసం సెంటు పుస్ పుస్ అని కొట్టేస్తారు. ఎందుకంటే ఆ వాసన బాగా వస్తుంది కాబట్టి. అవునా? ఆ ఇప్పుడు ఈ సెంట్ల తయారీలో ఏ ఏ పుష్పాలు వాడతారు? ఏది? రోజా పూలు. ఈ రోజా పూలు కూడా బాగా వాసననిస్తాయి కదా. గులాబీ పూలు కూడా మంచి వాసన వస్తుంది కాబట్టి దాన్ని సెంటు తయారీలో ఉపయోగిస్తారు.
లిల్లీ.
ఏది?
లిల్లీ.
లిల్లీ. ఇది కూడా వాసన ఎట్లా వస్తుందో చూడండి వాసన. లిల్లీ పూలు. అవునా? ఎక్కడున్నా కూడా యాడో లిల్లీ పూలు ఉన్నాయని తెలుసుకోవచ్చు, అట్లుంది వాసన. అవునా? కాబట్టి గులాబీ పూలు, లిల్లీ పూలు, ఇంకా
సంపెంగ.
సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు యాడ ఎవరు పెట్టుకున్నా కూడా తలలో వాసన అట్లే ఎవరో సంపంగి పూలు పెట్టుకోవచ్చినారని తెలిసిపోతుంది. చూడు ఎంత మంచి వాసన వస్తుందో చూడండి. సంపెంగ. ఇంకా
మల్లె. మల్లె.
మల్లెపూలు. ఎవరైనా తలలో మల్లెపూలు పెట్టినా కూడా ఎట్లుంటుంది? గుమ్మ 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 వాసన వస్తా ఉంటుంది. అవునా? ఎవరో మల్లెపూలు పెట్టుకో ఉండారు అని. ఆ మల్లెపూలు. ఇంకా ఇప్పుడు ఏమేమి పూలు చెప్పినారు? గులాబీ పూలు,
సంపెంగ పువ్వు.
సంపెంగ పూలు, మల్లెపూలు, లిల్లీ పూలు.
మల్లె. లిల్లీ.
ఇవి కాకుండా ఇంకా సెంటు మల్లెలు అంటారు. ఎర్రగా అడవి మల్లెలు, సెంటు మల్లెలు ఏదో చెప్తారు కదా పొడవుగా. ఆ అవి కూడా మంచి వాసననిస్తాయి. అవి కూడా సెంటు తయారీలో ఉపయోగిస్తారు. అర్థమైందా? ఆ ఆ సెంటు తయారీలోనే కాకుండా సౌందర్య తైలాలలో కూడా. సౌందర్య తైలాలు అంటే మన మొహానికి, ఒళ్ళుకు రకరకాల క్రీములు పూస్తాం. ఆ క్రీములు తయారు చేసేదానికి కూడా ఇప్పుడు మనం చెప్పిన పుష్పాలన్నీ కూడా వాడతారు. ఎందుకు సెంటు తయారీలో వాడతారు అంటే ఏదైతే మంచి సువాసననిస్తుందో ఆ పూలన్నిటినీ కూడా సెంటు తయారీలో ఉపయోగిస్తారు. అర్థమైందా?
ఆ ఇవి కాకుండా ఆహారంగా తీసుకునే పుష్పాలు. ఆహారంగా మనము మీ ఇళ్ళల్లో గోబీలు అవన్నీ చేస్తారు కదా, గోబీ మంచూరియా అవన్నీ దేంట్లో చేస్తారు? ఏ పువ్వుతో చేస్తారు?
కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్. ఏ పువ్వుతో?
కాలీఫ్లవర్.
ఆ దాంతో చేస్తారు. ఇంకా కాలీఫ్లవర్ కాకుండా ఇంకొక పువ్వు ఉంది, ఆ అరటి పువ్వు.
అంటి పువ్వు. అంటి పువ్వు.
ఆ అరటి పువ్వుతో కూడా మనము కూరలు, తాలింపులు అన్నీ కూడా చేస్తాం. అవునా? ఇంకా అరటి పువ్వు ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. కిడ్నీలో రాళ్ళు అవి ఉన్నాయనుకో, అరటి పువ్వు అవన్నీ బాగా తిన్నామంటే ఆ రాళ్ళు కరుగుతుంది అంటారు. అర్థమవుతుందా? కాబట్టి ఆహారంగా తీసుకునే పుష్పాలు ఏవేవి? ఏవేవి?
కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్, అరటి పువ్వు.
అరటి పువ్వు.
ఇవే కాకుండా ఇంకా మనం కొన్ని పూలు తలలో పెట్టుకుంటాం, దేవుడికి వేస్తాం. దేవుడికి అన్ని రకాల పూలు పెట్టేస్తాం. తలలో కూడా పెట్టుకుంటాం. ఏ ఏ పూలు పెట్టుకుంటాం తలలో?
మల్లె, రోజా, డేరా, సంపెంగ, లిల్లీ, కనకాంబరాలు, కనకాంబరాలు.
మల్లె పూలు, రోజా పూలు, డేరా, సంపెంగ, లిల్లీ, డిసంబరాలు, కనకాంబరాలు, ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామా?
తలలో పెట్టుకుంటాం.
ఆ కొన్ని పూలేమో చిన్నవిగా ఉంటాయి, కొన్ని పూలేమో పెద్దవిగా ఉంటాయి. కొన్ని పూల రంగులేమో ఒక్కొక్క పువ్వు రంగు వేరువేరుగా ఉంటుంది కదా.
వేరు.
తెల్లగా మీరు చూసిన రంగుల పూలు ఏవేవి? మందారం ఎరుపుగా ఉంటుంది, మల్లె పూలు, లిల్లీ పూలు ఇవన్నీ కూడా తెల్లగా ఉంటుంది.
గులాబీ తెల్లగా ఉంటుంది. డేరా పూలు ఎల్లో ఎల్లో
ఆ డేరా పువ్వు పసుపుగా ఉంటుంది, ఇంకా వేరే కలర్ లో కూడా ఉంటాయి. అర్థమవుతుందా?
ఆరెంజ్ కలర్లో,
ఆ పర్పుల్ కలర్ లో కూడా ఉంటుంది.
సన్ఫ్లవర్ ఎల్లో కలర్లో ఉంటుంది.
ఆ సన్ఫ్లవర్ ఎల్లో కలర్ లో ఉంటుంది.
రోజా రోజా
ఇంకా సంపెంగ పూలు, సంపెంగ పూలు అనేది పసుపు కలర్ లో ఉంటుంది. ఆ పసుపుదే కాకుండా పచ్చ రంగులో కూడా సంపెంగ పూలు ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూస్తున్నారా పచ్చ రంగువి? చిన్న చిన్నవిగా ఉంటాయి పచ్చ రంగు సంపెంగలు అన్నమాట. అట్లా పూలకు వివిధ ఆకారాలు ఉంటుంది, వివిధ పరిమాణాల్లో ఉంటాయి. పరిమాణం అంటే ఏమి? సైజు. కొన్ని చిన్న ఉంటాయి, కొన్ని పెద్ద ఉంటాయి. అట్లా అర్థమైందా? తర్వాత
రంగులు.
వివిధ రంగుల్ని కలిగి ఉంటుంది. అర్థమైందా ఇవన్నీ? ఆ, ఇప్పుడు ఒక్కొక్కరు లేచి అడిగేదానికి జవాబులు చెప్పాలి. ఆ ఆహారంగా తీసుకునే పూలు,
కాలీఫ్లవర్, అరటి పువ్వు,
సెంటు మరియు సౌందర్య తయారీలో ఉపయోగించే పూలు,
రోజా పువ్వు, మల్లె పువ్వు, లిల్లీ, చామంతి, సంపంగ,
ఉమ్.
రోజా.
సంపెంగ. ఈ పూలన్నీ కూడా దేంట్లో వాడతారు? సెంటులు మరియు సౌందర్య తయారీలో ఉపయోగిస్తారు. ఇంకా ఆహా ఇది అలంకరణ కోసం ఏ ఏ పూలు వాడతారు? అలంకరణ కోసం
రోజా పువ్వు, మందారం,
ఉమ్. ఉమ్.
లిల్లీ, సంపెంగ.
ఉమ్. అన్ని రకాల పూలని మనము అలంకరణలో వాడచ్చు, దేవుడికి కూడా పెట్టచ్చు. అవునా? ఆ, అర్థమైందా అందరికీ?